వ్యాస గురుపౌర్ణమి పురస్కరించుకుని ఎల్ బి నగర్లోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీ సాయిబాబా దేవాలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం ఐదు గంటలకే కాగడ హారతితో మొదలుపెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. గురువుగా పూజించే శ్రీ దత్తాత్రేయ స్వామి మరియు శ్రీ సాయిబాబా స్వామి వారికి ఆలయ చైర్మన్ గుంటి లక్ష్మణ్, ఆలయ ఈవో ప్రేమ్ కుమార్, ఆలయ పూజారి శివశాస్త్రి ఘనంగా పూజలు నిర్వహించారు. ఉదయం నుండి భక్తులతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది.
గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే నమః. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం నందు ఎల్బీ నగర్ సాయిబాబా దేవాలయంలో ఉదయము ఐదు గంటల నుండి ప్రత్యేక పూజలు, కాకడాహారతి మొదలు స్వామివారి గురువుగా పూజించేటువంటి దైవ సమానమైనటువంటి గురు భక్తులందరినీ కూడా ఈ గురు పూజ గురు గురు పౌర్ణమి నాడు గురువును పూజించుకోవాలను. అదేవిధంగా దత్తాత్రేయ స్వామి వారిని, సాయినాథుల వారికి ప్రత్యేక అభిషేకాలు చేయబడినవి. అదేవిధంగా సాయంత్రం పల్లకి సేవ జరపబడుతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొని ఆ స్వామివారికి పాత్రలు కావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ శుభాకాంక్షలు.